సంగారెడ్డి ఐఐటి సంగారెడ్డి పట్టణంలోని హెచ్ఎండిఏ పరిధిలో గల 15 చెరువుల బ్యూటిఫికేషన్ కోసం బైక్పై 30 కిలోమీటర్లు తిరుగుతూ పరిశీలించిన జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి. 2500 కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించిన జగ్గారెడ్డి. ప్రతి చెరువు వద్ద 25 మీటర్ల కట్ట వెడల్పు, necklace road, walking track, Dhobi Ghat, Bathukamma Ghat, lighting, boating, చేపలు పట్టేందుకు తగిన సౌకర్యాలు, చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయాలని సూచన. ఇండ్లు కూల్చకుండా చెరువులను కాపాడాలని అన్నారు. చెరువుల సుందరీకరణ కోసం బలవంతంగా భూములు సేకరించకుండా రైతులు ఇష్టపూర్తిగా ఇస్తే తీసుకోండని అధికారులకు సూచించిన జగ్గారెడ్డి.
ఇది ఏం చెరువు? ఇది కిసాన్ కిసాన్
సాగర్.
ఓకే.
ఇది బండ్, ఇది చెరుకు కట్ట.
ఓకే,
ఇంకో కుంట కూడా లేదు మనకి
నాకు ఒకటి చెప్పండి, ఈ కిసాన్ సాగర్ సంబంధించి ఇది ఎన్ని ఎకరాల చెరువు?
135.
ఇది మొత్తం 130 ఎకరాల చెరువు.
FTL.
FTL 130 ఎకరాల FTL చెరువు. మనకు ఈ చెరువుకి నీళ్లు పైన ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇదంతా అంటే ఏ ప్రాంతం నుంచి వస్తున్నాయి?
పైన కలివేముల.
కలివేములు అటు ఉన్నది,
అంటే ఇక్కడ కొన్ని చెర్లు ఉన్నాయి సార్. ఇక్కడ కందిలో కొన్ని చెర్లు ఉన్నాయి.
నేను అట్లా అది కాదు, మనం నిలబడ్డ చెరువుకు నీళ్ళు ఎటు నుంచి వస్తున్నాయి?
అవును సార్, ఈ చేర్యాల
నాగసముద్రం అని చేర్యాల విలేజ్ నుంచి ఒకటి నాగసముద్రం.
ఏదది నాగసముద్రము అనేది ఒకటి చెర్యాల దగ్గర, చెర్యాల బాడ నుంచి ఒకటి వస్తుంది.
నుంచి
ఒకటి వస్తుంది సార్.
ఓకే,
ఇంకోటి మన కంది ఇప్పుడు అక్షయ పాత్ర పక్క నుంచి
కందిలో
అంటే చెరువు ఊర్లకించి వచ్చేది ఒకటి ఉంది, చెరువు అనేది కెనాల్ చెరువు ఊర్లకించి ఉంది ఒకటి ఉంది.
రెండు లింక్ ఉన్నాయి. అవును
ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పుడు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి, శంకరపల్లి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అక్కడ వికారాబాద్ అటు నుంచి, అక్కడ నుంచి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇందిరాకరణ్ బార్డర్ నుంచి చక్క చెర్యాల ఊర్లకించి ఒక నాలా ఉంది.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అంతే.
ఇది ప్యూర్ వర్షం వాటర్ వచ్చేది, పైనుంచి వచ్చేది. అది కాక అదేనా ఇది కాకనా?
అదొకటి ఉంది సార్. ఇంకో లింక్ ఏమో మన అక్షయ పాత్ర నుంచి పైన పక్క నుంచి కెనాల్ ఒకటి.
అక్షయ పాత్ర పక్కకించి ఒక కెనాల్ ఉంది ఒకటి, చిన్నది ఒకటి ఉంది.
అవును సార్, అవును సార్. ఆ రెండు లింక్.
అక్కడి నుంచి వచ్చే వాటరు ఇప్పుడు మనం ఈ జైలు పక్కకున్న చెరువులో వస్తుంది.
అవును,
అవును సార్.
ఓకే ఓకే రైట్, ఇది క్లారిటీ ఉంది. ఇప్పుడు దీని కింద ఆయకట్ట ఏమైనా ఉందా?
దీని కింద మ్యాక్సిమం లేఅవుట్
సరే, అది వదిలేసేయండి. సరే, ఇప్పుడు మనము ఆలోచించింది ఏంటంటే ఇది హెచ్ఎండిఏ పరిధిలో వస్తుంది కాబట్టి ఈ చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి దాంట్లోనే ఈ చెరువుని కాపాడడానికి మళ్ళీ ఇది ఎవరో కబ్జాలు చేయకుండా ఈ చెరువును కాపాడడానికి ఇక్కడ వాటర్ ఎప్పుడు నిలబడుతుంది కాబట్టి దీన్ని కాపాడడానికి హెచ్ఎండిఏలో మనం ఈ చెరువును కూడా దీనికి బ్యూటిఫికేషన్ ఆఫ్ బండ్ అంటే ఈ చెరువు కట్ట ఎన్ని కిలోమీటర్లు? ఎంత?
1200
1100, 1200 మీటర్లు.
1100. అవును సార్.
మీటర్లు
అయితే ఇంకొక మనం ఇక్కడ
కిలోమీటర్కి కిలోమీటర్ బావు, 1.5 కిలోమీటర్ బావు పొడవు కట్ట ఉంటుంది.
కిలోమీటర్ బావు సార్.
ఓకే రైట్, కట్ట ఉంటుంది.
అయితే చిన్న ఎర్రకుంట అని కూడా ఉంది సార్, దాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ
చెయ్యండి, ఆ చెరువు కూడా చేయండి.
రోడ్ ఉంది కదా సార్ మనకి, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా వెళ్ళిపోతుంది,
అక్కడ కూడా అక్కడ దాకా చేయండి. ఎర్రకుంటది కూడా కలుపుకోండి. ఎర్రకుంటది కలుపుకుంటే డైరెక్ట్గా ఆర్టీఓ ఆఫీస్కి ఎదురుగా పోతుంది.
ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఎవరు ఇండ్లు డ్యామేజ్ కావు కదా, మళ్ళీ ఎవరు ఇండ్లు కూలగొట్టడం చేయడం లేదు కదా.
ఎక్కడ కాదు సార్, ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు.
రైట్, ఇది కూడా పెట్టుకోండి వెంకట్ సార్, ఇది కూడా పెట్టుకోండి.
ఆల్మోస్ట్ 1 కిలోమీటర్
వారు టోటల్ 2 కిలోమీటర్స్.
2 కిలోమీటర్స్.
చెరువు వెడల్పు ఎంత ఉంది ఇప్పుడు ఈ చెరువు?
ఇప్పుడైతే ఓన్లీ 6 మీటర్లు, 3 మీటర్లు ఉంది.
3 మీటర్లు. మనం ఎంత వెడల్పు పెట్టుకుంటున్నాము వెంకట్ సార్? ఇది పెద్దగా రెండు వెహికల్స్ వచ్చేది పోయేది పెట్టుకోవాలి సేమ్.
ఇది అవును సార్.
అదే సేమ్ మనం కింది బజార్ చెరువు తీసుకుంటాం కదా, అదే లైన్లో తీసుకోండి. ఇంక మళ్ళీ ఏంటంటే వెంకట్ సార్, మనం కింది బజార్ చెరువు మహబూబ్ సాగర్ వెడల్పు ఎంతైతే తీసుకుంటున్నామో మనం విజిట్ చేసే ప్రతి చెరువును అంతే వెడల్పు తీసుకోండి. సేమ్ అదే వెడల్పు, ఇక ఇంకా ఏం అందులో తేడా లేదు ఇక. అదే ఇప్పుడు అది ఎంత ఉంది మనకు మొత్తం టోటల్గా? ఇప్పుడు కొత్త దాంతో కలుపుకుంటే,
25 మీటర్స్ అని పెట్టుకున్నాం సార్. అవును సార్.
అడిషనల్గా పెట్టే దాంతో
మొత్తం 25 మీటర్స్ మెయిన్ బండ్ పెడుతూ పెట్టుకున్నాం. కింద రోడ్డు కాక, రోడ్డు కాక మనం మెయిన్ బండ్ పెడుతూ.
రోడ్డు కాక రోడ్డు వదిలేయండి. ఇక ఇప్పుడు బండి ఉంది కదా, ఇప్పుడు చెరుకు కట్ట ఉంది కదా, ఆ చెరువు కట్టకు అదనంగా ఎంత పెట్టినాం?
అవును సార్. అవును సార్. చెరువు కట్ట కాదరంగా 16 మీటర్స్ పెట్టినాం సార్.
16 ఇది కలుపుకుంటే 25 మీటర్లు వస్తుంది.
25 మీటర్లు వస్తుంది.
సేమ్ ప్రతి మనం ఇప్పుడు విజిట్ చేసే అన్ని చెరువుల దగ్గర 25 మీటర్లే పెట్టండి కట్ట. ఓకే, ఇది పెట్టండి. మనం ఏమనుకుంటున్నాం దీంట్లో కూడా సేమ్ ఇంతే, ఇక్కడ కూడా గ్రీన్ పార్క్ కానీ గ్రీనరీ కానీ ఇది సేమ్ మనం చెరువు కట్ట కింది బజార్ ఏ డిజైన్ తీసుకుంటున్నాము అందులో 6 క్యాచ్మెంట్ అంత కూడా రావాలి, అంత కూడా చేయండి, అంత కూడా రావాలి.
మొత్తం ఆల్ డెవలప్మెంట్. ఓకే, సేమ్ క్యాచ్మెంట్ కాపాడము, బ్యూటిఫికేషన్ చేయడము, రిక్రియేషన్ చేయడము, అన్ని.
ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఇప్పుడు ఇక్కడ ఐఐటి ఉంది కదా సార్ ఇక్కడ.
మీరు చెప్పండి, మీ ఐడియా చెప్పండి నాకు. అవును
ఇప్పుడు దీనికి ఇక్కడ నుంచి ఆర్టీఓ ఆఫీస్కి ఈ 1 కిలోమీటర్ ప్లస్ అక్కడ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది సార్. ఇది మొత్తం కూడా టోటల్గా బండ్ వైడనింగ్ చేసుకొని రోడ్డు అక్కడ పోతే RTO office direct link road ఒకటి
చెయ్యండి. సేమ్ మీరు అనేది అంటే అక్కడ బెంగళూరు రోడ్ ఆర్టీఓ ఆఫీస్కి ఆ కంది అక్కడ నుంచి ఈ రోడ్డు ఐఐటి ఆపోజిట్, అటు పక్కకు జైలు అనుకోండి, అది ఓకే వదిలేయండి.
శంకరపల్లి రోడ్డు. అవును అవును
మీరు చిమ్నాపూర్ రోడ్, ఈ రోడ్డు నుంచి మన కింది బజార్ చెరువు దాకా ఒకటే కనెక్టివిటీ ఉండాలి, మధ్యలో వదిలేసి సేమ్ అదే లైన్ తీసుకోండి.
మధ్యలో అదే లైన్. ఇప్పుడు దాంట్లో భాగంగా ఇప్పుడు మెయిన్ బండ్ బ్యూటిఫికేషన్ ఒకటి సార్.
ఎస్
దానికి పిచ్చింగ్ లేకపోతే దానికి సంబంధించిన వాకింగ్ ట్రాక్ ఇవన్నీ రావడంతో పాటు రోడ్డు ఒకటి సార్.
ఎస్
నెక్స్ట్ దీని పెరిఫెరీ సార్, అంటే మొత్తం చెరువు ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి పెరిఫెరీ బండు కానీ
చుట్టూ
బండ్, రౌండ్ బండ్, రైట్.
రౌండ్.
రౌండ్ బండ్ చేసేసుకుని
మీ నాకు తెలిసిన కాడికి మీకు రౌండ్ బండు అంటే నెక్లెస్ రోడ్ టైపు
అవును
నక్లెస్ రోడ్డు
ప్రతి చెరువు కట్టకు వస్తుంది, పెట్టుకోండి మీరు.
నెక్లెస్.
దానికి సంబంధించి
ప్రతి చెరువుకు పెట్టండి సార్.
ఓకే,
నెక్లెస్ రోడ్ అనేది ప్రతి
అవును సార్.
అన్ని చెరువులు
చెరువుకు పెట్టండి. మనం మొత్తం ఎన్ని చెరువులు విజిట్ చేస్తున్నాం ఈరోజు?
దాదాపు
15
15 చెరువులు విజిట్ చేస్తున్నాము. 15 చెరువుల్లో కూడా నక్లెస్ రోడ్ టైపు రౌండ్ పెట్టేసాడు.
Okay sir.
Right, అదే తీసుకున్నాను. ఓకే,
ఇంకోటి ఏంటి సార్, తర్వాత డీసిల్టింగ్ సార్, ఇంకేమైనా సీవరేజ్ వాటర్ ఏమైనా వస్తే దాన్ని డైవర్ట్.
మనము అన్నీ అయిపోయిన తర్వాత డీసిల్టింగ్ లాస్ట్కి చేసుకుంటాం.
అంటే వర్క్ అంటే చెప్తూ ప్రపోజల్స్ ఆ స్టేజ్ వైజ్ మనం ఎట్లా చేస్తామనే తర్వాత sir.
రైట్,
But desilting plus sewage water ఏమన్నా పైన చిన్నప్పుడు విలేజ్ ఉంది కదా సార్ ఒకటి, ఆ విలేజ్ నీళ్ళు ఇట్లా ఇక్కడ ఏమైనా వస్తున్నాయా లేకపోతే లేఅవుట్లు ఏమైనా వస్తున్నాయా చూసుకొని అది కనెక్ట్ కాకుండా కొంచెం బయటకు పంపిస్తే.
okay. అంటే బెటర్ ఏంటంటే ఎవరికి మనకు ఒక ఇల్లు కానీ ఎవరిదాన్ని లేవాటికి సంబంధం లేని వ్యవహారమే నడపండి. వానికి సంజాయించడు, వీనికి సంజాయించడు, నాది పోతుంది నీది పోతుంది, పంచాయతీలు ఉండొద్దు. అవి వచ్చినాయి అనుకోండి మనము ఇది చేయలేము.
అవును సార్,
ఇప్పుడు మనము ఉన్న భూమిని కాపాడదాం, ఉన్న చెరువును కాపాడదాం, ఉన్న చెరువును కాపాడదాం.
అవును సార్.
ఆ చెరువు చుట్టుపక్కలే తీసుకోండి. ఒక ఇల్లు కానీ ఒక గుడిసె కానీ ఏది కూడా మనం ముట్టడానికి వీల్లేదు. క్లియర్ కట్.
ఇక్కడ ఈ మెయిన్ రోడ్ ఉంది కదా సార్, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి సార్ దీని కింద.
ఓకే, అవును
దీని కింద ఇప్పుడు ఒక పార్క్ లాగా డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా మనకు అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ని బట్టి పార్క్ డెవలప్మెంట్ చేసుకుంటూ.
తీసుకోండి, అది కూడా తీసుకోవచ్చు. ఎంత ఉంది గవర్నమెంట్ ల్యాండ్? ఎంత ఉంది? ఎంత ఉంది? ఎంఆర్ఓ ఉన్నారా? ఎంత ఉంది మన కోటేశ్వరం? ఎంత ఉంది?
ఒక నెంబర్ ఉంది, ఒకటి నెంబర్, ఒక నెంబరే ఉంది సార్.
ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్లీ ఒక నెంబర్లో?
ఆ పక్క చిల్లర అవుతుంది సార్.
సరే, ఒక పని చేయండి, ఈ చెరుకు కట్ట కింద గవర్నమెంట్ అసైన్ భూమి వద్దు, మళ్ళా గవర్నమెంట్ భూమి లేదా అసైన్ భూమి ఉంది, అసైన్ రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళకి మంచి ధర ఇచ్చి తీసుకుందాం.
అసైన్ భూమి
ఏం మీరేమంటారు?
గవర్నమెంట్ భూమి అయితే లేదు సార్, నాలా ఉంది కానీ గవర్నమెంట్ భూమి లేదు. అది నాలానే, అది అసైన్ భూమి ఉంది,
అసైన్ భూమి ఉందా? ఆరే ఉందా? 4 ఎకరాలు ఉందట.
అసైన్ భూమి ఉంది సార్.
సరే, ఒక మాట, రైతులు ఇవ్వడానికి సిద్ధపడితే బలవంతం గుంజుకున్నది లేదు. ఒకవేళ రైతులు ఏది ఈ చెరువు కట్ట కింద 4 ఎకరాలు అసైన్ భూమి ఉంది, వాళ్ళు పంట పండిస్తున్నారంటే ముట్టుకోకండి. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు పంట పండిస్తున్నారంటే అడగకండి. అలాగ పంట పండిస్తలేరు బీడు ఉన్నదని అంటే వాళ్ళని అడగండి. ఏమంటే కోటేశ్వరరావు మీరు అరే అడగండి. అడిగి వాళ్ళు ఒకవేళ సిద్ధపడితే ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ, ప్రైవేట్ వాల్యూ రాసి రాయండి. రెండు రాయాలి మనం, విన్నారా? రెండు రాసిస్తాం. సరే, ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ రాసుకుంటూ తర్వాత ఎప్పుడు ప్రజెంట్ ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు ప్రైవేటు కోర్టుకు పోయినా వాళ్ళకు డబ్బులు వచ్చే విధంగా ఒక వెసులుబాటు పెట్టండి. అది వాళ్ళ ఇష్టంతో ఇస్తే, వాళ్ళు ఇయ్యదలుచుకోలేరు, మన కింద ఏమొద్దు ఇక నో ల్యాండ్ అక్విజిషన్. ఇది లైన్ మనది క్లియర్ కట్. చలో రా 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 రైట్, ఇక్కడ చెప్పండి, ఇది ఎన్ని ఎకరాలు ఉంది చిమ్నాపూర్ చెరువు?
150 ఎకరాలు, 152 ఎకరాలు స్టేట్ ఎఫ్టీఎల్ పాత
ఇప్పుడు మనము చిమ్నాపూర్ చెరువు, ఓకే, పాత చెరువు, చిమ్నాపూర్ పాత చెరువు, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒకటి పాత చెరువు, చిమ్నాపూర్ చెరువు.
ఒకటే
ఈ చెరువు నీళ్లు ఎన్ని ఎకరాలలో ఉంది? నంబర్ 1. ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఒకటి ఈయనే ఉండు.
152 ఎకరాలు
FTL.
152 ఎకరాలు
152 ఎకరాల నీళ్లు నిల్వ ఉంటాయి.
అవును.
Right, number 1. ఇది కట్ట ఎంత ఉంది? ఊరు?
చలో రండి రండి సార్, అటువా
ఇప్పుడు ప్రస్తుతం బతుకమ్మలు
రండి. అట్లా తీసుకోండి, మీరు వీడియోస్ తీసుకోండి. ఉదయం పైన ఓ వీడియోస్ నంబర్ పాయింట్ మీరు చెప్పండి. డి గారు ఏ సపోర్ట్ చేస్తే ఎవరు వెనక
అట్టే ఇక్కడ మన జెడ్పిహెచ్ఎస్ స్కూల్ దగ్గర నుంచి
1 సెకండ్ మీరు ఆపండి. నేను కంది ఊర్లో వినండి, కంది ఊర్లో సైలెన్స్లో పెట్టుకోరా జర, మనల్ని వెనక జరపాలని వినండి. కంది ఊరు పాత, ఇదే ఊరు కొత్త పాత ఊరా?
ఇది కొత్త చెరువు సార్, దేవుని చెరువు.
కొత్త చెరువు, కొత్త చెరువు అన్నద్దు. ఇది కంది, అసలు మెయిన్ కంది ఇదే.
దేవుని చెరువు.
ఓకే, ఇది అది రెండు అనుకో. రోడ్ అవతల ఒక కంది, రోడ్ అవతల ఒక కంది. ఈ కందిలో ఇప్పుడు మనం నిలబడ్డ జాగాలో చెరువు ఉంది. దీన్ని దేవుని చెరువు అంటారు. ఈ దేవుని చెరువు ఎందుకు వచ్చింది? ఇక్కడ విఠలేశ్వరుని యొక్క దేవుడు స్థాపించబడ్డాడు. ఇది చరిత్ర, ఇది వందల సంవత్సరాల క్రితం చెరువు. ఓకే, ఈ చెరువు కింద నుంచే చెరువుకే మనకు కట్టబెడల్పు, పార్కులు గీర్కులు ఏమేమి రావాలి అన్నీ, బోటింగ్ గీటింగ్ అంతా రావాలి, డీసీలు రావాలి. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మనం చుట్టూ కట్టేయాలి నక్లెస్ రోడ్. ఇక చుట్టూ ఇక అంత రావాలి. ఈడ కూడా అదే, ఇక ఆ నీళ్లకు ఈ నీళ్ళు అటు పోవద్దు, ఆ మోరు నీళ్ళు ఇటు రావద్దు, వాళ్ళకి వేరే దారిగా. వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి అయితే వస్తాయో అది ఒక్కటే మీరు పెడతారు కెనాల్, చిన్న కెనాల్, ఇక్కడ నీళ్ళు వస్తాయి, దాని ఒక్కటి మీరు డెవలప్ చేస్తారు. ఓకే, భవిష్యత్తులో LB Nagar, Bhagat Singh Nagar part of ఇదేమంటే పక్క పిచ్చకుంట్ల బస్తుంది, మాధవ్ నగర్ అంటారు.
మాధవ్ నగర్.
ఇప్పుడు దీనికి ఆనుకొని పిచ్చకుంటలు ఉంటారు, ఆ గుడిసెలు ఉన్నాయి కదా, వాళ్ళ ఇండ్లు అట్లే ఉంటాయి, వాళ్ళు ఇప్పటి నుంచి లేరు వాళ్ళు.
ఇది మొత్తం 1 అవర్ సార్.
ఇక చెరువు పుట్టక ముందు నుంచి ఉన్నారో, చెరువు పుట్టినాక ఉన్నారో ఉన్నారు. అర్థమైందా? నేను 6 ఏళ్ళు ఉన్నప్పుడు చూసినట్టే నా పుట్టక ముందే ఉన్నట్టే కదా వాళ్ళంతా. ఓకే, ఈడున్న పిచ్చకుంటలు కానీ అక్కడ ఇంకా వేరే కులస్తులు ఉన్నారు, అక్కడ ఉన్న ఇవన్నీ ఏది కూడా డిస్టర్బెన్స్ కాకుండా దాని చుట్టూ నక్లెస్ రోడ్ తీసుకోండి. ఇది లైట్, మన ప్రతి దాంట్లో లైటింగ్ ఉంటుంది కదా, అన్నీ ఉంటాయి.
రైట్.
ఇక ఇది లైన్, దూదుబాయి చెరువు లైన్. ఓకే, అయిపోయింది సబ్జెక్ట్. ఫోటో కొట్టిరా?
చెరువులు ఆల్రెడీ చూసినాం కాబట్టి
ఓకే,
కిషన్ సార్ చెరువు చిన్నప్పుడు దగ్గర వేసేస్తారు.
అక్కడనే ఎస్టీపీ కడుతున్నాం కాబట్టి అది ప్యూరిఫై వస్తుంది. మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసి ఈ నాలా ఒకటి ప్యూరిఫై అయితే మనం
మళ్ళీ ఇదే మీకు కావాల్సింది మెయిన్ ఇదే. ఓకే, ఐడియా వచ్చింది. ఇక జీవితంలో వాసన రావద్దు. మళ్ళీ చెప్తున్నా, వీళ్ళకు పక్క మీరు చెప్పింది కదా, బస్ ఇప్పుడు వాటర్ చూసారు కదా, వస్తూనే ఉంటుంది.
रात में हवा था ना साहब, पूरा महले में उड़ जाता, बच्चों पे कपड़ों पे गिरता जाए।
आप छोड़ दो, आप छोड़ दो, हम देख लेते। आप कितने साल पैदा हो गए आपके बच्चे? आपको पहले ये सब मेरे को, आप मेरे से पहले बाद में पैदा हुए आप लोग। मोरी जो आपके पैदा मैं देख लिया सब, समझ गए। आपका उम्र कितनी? दोनों రైట్.
ఇది బొబ్బిలికొండ అంటే ఏమన్నట్టు ఏందన్నట్టు సార్?
ఒకటి సంతు రారా. ఇప్పుడు ఈ వర్షం నీళ్ళు ఇదే చెరువు, అది ఇది రెండు చెరువే, అదంతా నింపి ఇటు వచ్చేస్తుంది. ఇదంతా ఫ్లో అవుతుంది మొత్తం. ఇక్కడ బ్రిడ్జ్ రావాలి. ఇది ట్యాంకు మూసా కానీ Makhdoom Nagar tank bridge, one bridge చెరువు ఏది బొబ్బిల చెరువు విన్నారా సార్?
ఉన్న దాంట్లో ఇదే చాలా అధ్వానంగా తయారైపోయింది.
ఈ కట్ట ఇదే మీన్ మీకు మహబూబ్ సాగర్ చెరువు మొత్తం మురికి కావడానికి ప్రధానమైన చెరువు ఇది ఈ బొబ్బిలికుంట చెరువు. ఈ బొబ్బిలికుంట చెరువులోకి సంగారెడ్డి ప్రాంతం ఎంతైతే అభివృద్ధి చెందిందో 100% పాత బస్తీ వదిలేస్తే కొత్త బస్తీ, కొత్త కాలనీస్, పాత బస్తీ కొంత పాటు అంటే డ్రైన్ వాటరు, వర్షం వాటరు ఈ దూదుబాయి చెరువులోకి వస్తుంది, సారీ బొబ్బిలికుంట చెరువులోకి వస్తుంది.
సోర్స్ని
ఇది కథ. ఇక్కడ నుంచే మీరు ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. అరే సార్ ఇది ఓకే. ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే నెక్లెస్ రోడ్ దీని చుట్టే కదా, ఇదే ఉంది ఇట్లాంటి.
దీని చుట్టూ సార్ కంప్లీట్.
ఆ పైనుంచి వచ్చే వర్షం వాటరు ఒకటి ఇక్కడ మీ ఇంట్లో పడ్డ వర్షం వాటర్ పోవడానికి దోవలేదు. వీటికి ఏమైనా సైడ్ డ్రైన్స్ ఏమైనా తీస్తారా? ఫ్లోయింగ్ ఒక చూడండి, ఇదంతా ఏరియా మొత్తం షెఫీ చూస్తాడు మొత్తం ఇదంతా చూడండి. ఇన్ని కాలువలు వచ్చి ఇటు నుంచి వస్తాయి వాటర్. ఏది మనం మల్కాపూర్ నుంచి వచ్చే చెరువు వాటర్ ఇక్కడ నుంచి కూడా వస్తాయి. ఇది వెంకట్ సార్, డి గారు ఇద్దరు డిఏలు. ఇది కల్వకుంట చెరువు. చెరువు పేరేంటి?
కర్మన్కుంట.
కార్మాన్ కుంట చెరువు విస్తరణ ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని ఎకరాలు?
24 ఎకరాలు.
ఎఫ్టీఎల్ కలుపుకొని 25 ఎకరాలు.
24.
సేమ్ ఈ కల్వకుంట చెరువు
కర్మన్కుంట.
అదే కర్మాన్కుంట కల్వకుంట చెరువు, కల్వకుంట చెరువు, కర్మాన్కుంట చెరువు. ఇప్పుడు నటరాజ్ టాకీస్ కాడికించి షార్ట్ కట్ రోడ్ అయిపోయింది. ఇది ఈ కల్వకుంట నటరాజు నుంచి
ఓకే బస్ పిచ్చు.
నేను ఎప్పుడైనా నువ్వు ఏం చెరువు అది చెరువు మీద ఏమైనా వచ్చిందా? ఎంత ఎన్ని ఎకరాల ఎఫ్టీఎల్ చెరువు ఉందని
ఇలాగ మన హెచ్ఎండి ఇప్పుడు ప్రెసెంట్ అది చింతలు ఊర్లో ఉండేది సార్.
లేదా? రాదు రాదు, వదిలేసాను. ఓకే, ఇప్పుడు ఇది వస్తుందా రాజంపేట కుంట?
ఇది వస్తుంది.
రైట్, చూడ ఉందా?
సరే.
సరే, ఒక 1 సెకండ్ ఆగండి, ఇక ఆగండి ఆగండి. ఖైరాబాద్ మీ డిపార్ట్మెంట్ ఇట్లా రమ్మను మీకు కొంచెం నన్ను ఎవరు ఏ అటు పక్కన నారాయణ రెడ్డి కాలనీ, ఇదే మార్క్స్ కాలనీ, నారాయణ రెడ్డి కాలనీ అంటారు, మార్క్స్ కాలనీ అంటారు. ఈ కాలనీ పేరు, ఈ చెరువు పేరు ఏంటి?
ఎర్రకుంట.
మీరు చెప్పకండి, వాళ్ళు చెప్తారు. చెరువు పేరు ఏంటి? డి గారు ఎర్రకుంట.
ఎర్రకుంట. ఎర్రకుంట.
ఎర్రకుంట నీటి నిల్వ ఎఫ్టీఎల్ కలుపుకుని ఎన్ని ఎకరాలు ఇది?
34, 34.
34 ఎకరాల చెరువు ఎర్రకుంట, నారాయణ రెడ్డి కాలనీ, మార్క్స్ కాలనీ మధ్యలో.
ఎన్ని?
ఓకే, కట్ట పొడవు ఎంత
34 ఎకరాలు.
900 meters, 900 అంటే కిలోమీటర్.
అంటే కిలోమీటర్.
Near by kilometre.
Same ఇది కూడా ఈ నారాయణ రెడ్డి కాలనీ, మార్క్స్ కాలనీలో ఉన్న ఈ చెరువు, దీన్ని కూడా మనము
60 ఎకరాలు ఇది చెరువు. 50 అలా 64 ఎకరాలు.
64 సార్.
అంటే రికార్డ్స్ లేవు.
రైట్ ఇలా పక్కకు ఉండు మీరంతా.
ఇది 3 ఇయర్స్ కింద నేను మామూలుగా కట్టిన సార్, సొంతగా కట్టేసిన.
ఇట్రా ఇట్రా రాము ఇట్రా మేడం
ఇచ్చారు.
ఉండండి పర్లేదు. ఈ చెరువు పేరేంటి? మీరు ఏం చెప్పకండి.
నల్ల చెరువు. నల్ల చెరువు.
చౌర కట్ట పొడవు ఎంత ఉంది
నల్ల చెరువు. 1.2 sir, 1.2 kilometre.
అంటే కిలోమీటర్న్నర, కిలోమీటర్న్నర పొడవు ఉంది.
అవును, నర. అవును సార్.
ఎన్ని ఎకరాలు చెరువు ఉంది? ఎఫ్టీఎల్ చెరువు కలిపి 78 ఎకరాల చెరువు ఎఫ్టీఎల్ ఉంది.
78 ఎకరాలు. హెప్టేల్.
ఓకే రైట్. దీన్ని కూడా ఈ పోతిరెడ్డిపల్లి చౌరస్తా ఏం చెరువు?
నల్ల చెరువు.
నల్ల చెరువును కూడా సేమ్ సంగారెడ్డి చెరువులు ఎట్లా తీసుకుంటున్నాము, ఇది కూడా హెచ్ఎండిఏ పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కూడా 25 మీటర్ల వెడల్పు. ఓకే, దీని కూడా లైటింగ్, దీని కూడా మెట్లు ఎక్కువ తీసుకోండి. మెట్లు ఎక్కడ తీసుకున్నా మెట్లు, వినాయక నిమజ్జనం చేయడానికి ప్లాట్ఫారాలు, చిల్డ్రన్స్ పార్కు అదే పార్క్ అండ్ చిల్డ్రన్ పార్క్స్ యాస్టీస్ అట్లనే తీసుకోండి. ఓకే, కానీ ఇక్కడ ప్రాధాన్యత వినాయక నిమజ్జనం కానీ లేకపోతే బతుకమ్మలు ఆడుకునే స్టెప్స్ ఎక్కువ తీసుకోండి, ప్లాట్ఫారాలు ఎక్కువ తీసుకోండి.
బతుకమ్మ
బెటర్ నేను అనుకుంటున్నా ఇది ఫ్రెష్ ఏరియా ఇదంతా. ఓకే, ఈ వాకింగ్ ట్రాక్ కూడా వస్తుంది, వాకింగ్ ట్రాక్ కూడా అన్నీ తీసుకోండి, లైటింగ్ కూడా తీసుకోండి.
వాకింగ్ ట్రాక్ కూడా ప్లాన్ చేస్తారు కొంచెం. అన్ని కాలనీకి డెడ్ ఎండ్ ఇది.
ఇక్కడ ఉన్న పోతిరెడ్డిపల్లి చేస్తే గ్రామస్తులే కాకుండా కాలనీస్ అన్నీ డెవలప్ అయినాయి ఇక్కడ. ఆ కాలనీస్ అందరూ కూడా ఇక్కడికే వస్తారు.
శిల్ప అనుకుని ఉంటుంది.
ఇది డైరెక్ట్గా శిల్ప వెంచర్ దగ్గర దాకా పోయేటట్టు అక్కడ దాకా కట్ట అక్కడ దాకా డౌన్ చేయండి.
శిల్పానే ఇది ఇంకా.
దీనికి ఇంకోటి ఏం చేయండి అంటే చుట్టూ నెక్లెస్ రోడ్డు దీన్ని కూడా తీసుకోండి, దీన్ని కూడా నెక్లెస్ రోడ్ తీసుకోండి. నెక్లెస్ రోడ్ మన ప్రతి లైటింగ్ కదా వెంకట్ సార్, నెక్లెస్ రోడ్ మొత్తం ఇది ప్లాన్ చేసుకోండి.
అవును సార్.
ఓకే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్నాడు సతీష్ ఉన్నాడు. ఓకే, తులసి ఉంటాడు.
తులసి ఉంటుంది.
ఇక జయపాల్ ఊరు అతను ఇతను. ఓకే, ఇతని నంబర్ పెట్టుకోండి. జయపాల్ మీద ఊరు అతను, జయపాల్ ఉంటాడు. ఇక్కడ ఈయన ఉంటాడు, అక్కడైతే వాళ్ళు ఉంటారు. ఇది రాసుకోండి, నిన్న పేరు రాసుకోండి, జయపాల్ నెంబర్ రాసుకోండి, తులసి నెంబర్.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ఇంకా 15 రోజుల బతుకమ్మ వస్తుంది. దీనికి అప్పుడు ఫాగ్లో ఏమైనా మనం లేడీస్ రావడానికి మొరం కూడా ఏమైనా వేసే ఛాన్స్ ఉంటుంది సార్ ప్రజెంట్?
సంతు లేదు, సేటుకి చెప్పి ప్రైవేట్ ఏదైనా ఉంటే సేటుని అడిగి చెప్పించుకోండి.
సార్. సరే సార్.
ప్రతి ఇయర్ నేను చేస్తాను సార్ మామూలుగా మార్నింగ్ సరే okay
ఓకే, ఈసారి సేటు సపోర్ట్ తీసుకొని కొంత చేసుకోండి మీరు, no problem. Lighting గీటింగ్ కూడా చేసుకోండి, No problem.
sir.
Lighting కానీ కొంత బురద లేకుండా కొంత మట్టి మొర మీద ఉంటే
మట్టి కొంచెం లేడీస్ ప్రాబ్లం కాకుండా.
మన దగ్గర బతుకమ్మ ఎక్కడ ఇస్తారు, అక్కడ అరేంజ్ చేసుకోవాలి సార్.
సేటుని అడిగి చేసుకోండి. కిషన్ సేట్ చెప్పి అరేంజ్ చేసుకోండి, నో ప్రాబ్లం, చేసుకోండి. లైటింగ్ కానీ కొంత మొర మీద ఉంటే కిషన్ సేట్ చెప్పి చేసుకోండి.
Okay
okay,
last time కూడా అరేంజ్ చేయించిండు.
చేసుకోండి.
సేమ్ అదే ఈసారి కూడా అట్లనే.
ఇక అట్లనే చేసుకోండి.
last year lights కూడా.
రైట్, ఓకే వెంకట్ సార్, ఇంకొకటి ఉంది, అది చూసుకుందాం. ఇక మీరు.